హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఈవినింగ్ స్నాక్స్ ముంత మసాలా రెడీ చేస్తానండి. ముంత మసాలా అంటే ఈ మరమరాలతో చేసుకునేదండి. నేను ముందు అయితే ఒకటి పెట్టాను కదండి మరమరాల మిక్చరు, అదే విధంగా చేసుకోవాలండి. చూడండి, నేను మరమరాలని, వీటిని బొరుగులని కూడా అంటారండి. మరమరాలను అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ ముంత మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో అయితే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. చూడండి, కొద్దిగా చాలండి. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా ఆయిల్లో కలిసేటట్టు. ఇందులోనే కొద్దిగా కారం అండి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇది కూడా కలిపేసుకొని ఇప్పుడు మనం బొరుగులు వేసుకుందామండి. మరమరాలను ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని ఇగుండి మరమరాలను వేసుకుందాం. ఇవి కూడా వేయించుకోవాలండి మంచిగా. మంచిగా మనకి ఇది ఈ విధంగా అనుకుంటే పౌడర్లా రావాలండి. పౌడర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని వేయించుకోండి. చూడండి, మరమరాలు అయితే మనకు వేగిపోయింది. ఇంతవరకు అయితే మనం మిక్చర్ చూపించాను కదండి, ఆ విధంగా వస్తుంది. ఇక్కడి నుంచి అసలైన ముంత మసాలా ఏ విధంగా చేసుకుంటారో చూపిస్తానండి. ఇంతవరకు అయితే మిక్చర్ని ఎలా రెడీ చేసుకుంటాం ఇంతవరకు చూపించాను అప్పుడు. ఇప్పుడైతే ముంత మసాలాని రెడీ చేసుకుందాం. ఇగుండి, ఇవైతే వేగిపోయాయి మనకి. చూసారా, పౌడర్ లాగా వచ్చింది. ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుందామండి. ఇవి అండి వెడల్పాటిది ఒక బౌల్ తీసుకోండి. నేనైతే బేసిన్ తీసుకున్నానండి. ఇందులో అయితే ఈ మరమరాలను వేసుకుందాం. ఇందులో వేసేసుకొని ఇప్పుడైతే ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ కట్ చేసి సన్నగా చూడండి ఈ విధంగా వేసుకుంటాను. ఇందులోని ఒక 2 పచ్చిమిర్చి అండి సన్నగా తురుముకొని వేసుకోండి. మీకు ఇంకా తక్కువ కారం తినే వాళ్ళైతే ఒక పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోద్దండి. మీడియం సైజు టమాటా అండి, టమాటా ముక్కలు వేసుకుంటాను.
ఇందులోని కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అయినా మీరు సన్నగా తురిమి వేసుకోవచ్చండి. ఇందులోనే ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. కొద్దిగా జీలకర్ర పొడి అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోండి. ఇప్పుడైతే మిక్సర్ మీ దగ్గర ఏదైనా ఉంటే ఈ విధంగా పల్లీలతో కలిపి ఉందండి, ఇది శనగపల్లితో కలిపి ఉంది మిక్సర్ అయితే నేను ఒక కప్పుతో తీసుకుంటాను. ఇవి కూడా వేసుకుందామండి. ఇందులో పల్లీలు లేకపోతే, శనగపలుకులు లేకపోతే మీరైతే వేరేగా వేయించుకొని వేసుకోవాలండి పల్లీలను అయితే. పల్లీలు కూడా ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇగుండి పల్లీలు ఉన్నాయి కదా ఇందులో, అందుకోసం నేను పల్లీలను అయితే వేరేగా వేయించి వేసుకోవట్లేదు. ఇందులోనే ఇగుండి ఒక బంగాళదుంపని బాయిల్ చేసుకొని ఇదైతే ఈ విధంగా కొద్ది కొద్ది మరీ మెత్తగా చేసుకోకుండా చిన్న చిన్న ముక్కలు తగిలేటట్టు ఈ విధంగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకొని ఇది కూడా ఇందులో వేసుకుందాం. ఇది కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అండి. ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా సరిపడంత వేసుకోండి. ఈ ముంత మసాలాకు సరిపడినంత సాల్ట్ వేసుకుంటే సరిపోద్దండి. ఇది వేసుకొని మొత్తం కూడా చేతితోటే కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం అన్నిటికీ కలిసేటట్టు కలిపేసుకోండి. అప్పటికప్పుడు పిల్లలు స్నాక్స్ అడిగేటప్పుడు, సాయంత్రం పూట వర్షం పడేటప్పుడు స్నాక్స్ అడిగేటప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి పిల్లలైతే. ఇందులో అయితే ఒక నిమ్మ ముక్క అండి, ఒక నిమ్మకాయ కట్ చేసి ఒక ముక్క అయితే పిండేసుకుందాం. అంతే అండి, మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకోవాలండి. టీ టైంతో అయినా, వర్షం పడేటప్పుడైనా, పిల్లలు స్నాక్స్ అడిగేటప్పుడైనా ఈ విధంగా అయితే చేసి పెట్టుకోండి. మంచిగా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మనం వేసుకున్న మసాలాలు, కారం, సాల్ట్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు మిక్సర్లో శనగపలుకులు లేకపోతే, పల్లీలు లేకపోతే మీరు ఇంకొంచెం ఒక అరకప్పు వరకు వేయించి ఇందులో వేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే రోడ్డు సైడు ఈ విధంగా అయితే మనకి ఇస్తారండి. సాయంత్రం పూట రోడ్డు సైడు ఈ విధంగా అమ్ముతుంటారు. మన రోడ్డు సైడ్ చేసుకునే కంటే ఈ విధంగా ఇంట్లో చేసేసుకుంటే మంచిది కదండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడైతే పిల్లలకి కొద్ది కొద్దిగా కప్పులో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఇవ్వండి, మంచిగా తింటారండి. మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి ఇది హెల్దీయే కదండి. చూడండి, ఈ విధంగా అయితే వేసి పిల్లలకి ఇస్తుండండి. ఈ ముంత మసాలా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే చేసుకోండి ముంత మసాలాను. ఓకే, బాయ్ అండి.